ఫ్రెండ్స్, ఈ రూమ్ వచ్చేసి నేను రాత్రి పడుకున్నది, స్టే చేసినది అనమాట.
ఇప్పుడైతే నేను ఇక్కడ నుంచి వెళ్తున్నా.
ఇప్పుడు నేనైతే ఇక్కడ నుంచి భీమశంకర్ నుంచి trimbakeshwar దగ్గరికి వెళ్తున్నా, మహారాష్ట్రలోనే ఉంటుంది.
ఇటు టెంపుల్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు, అదే పూణే వరకు వెళ్ళిపోవచ్చు. దేవుడు, ఇక్కడ చూడండి మొత్తం లోయనే ఇక్కడ. వాడు చూడు పార్కింగ్ అంతా ఇక్కడ ఉంది, అంతా ఇక్కడ నుంచి ఇక్కడ పార్కింగ్ చేసి అక్కడికి వెళ్తున్నట్టున్నారు అందరూ టెంపుల్కి నడుచుకుంటూ. ఏమన్నా ఉంది కదా లొకేషను. అరేవా అరేవా, ఏం ట్రాఫిక్ జాము, ఎక్కడ దాకా ఆగినారయ్యా బండ్లు. మొత్తం పొగ మంచే, మొత్తానికి మొత్తం పొగ మంచే ఉంది. అరే వా, పోలా అదిరిపోలా ట్రాఫిక్. ఎక్కువ ఎంపీ ఎంహెచ్ అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక ఇవే ఉన్నాయి మొత్తం బండ్లు. ఇక్కడ దాకా ఒక కిలోమీటర్ ఆగినాయి మొత్తం బండ్లంతా. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయింది. పన్నెండు గంటలకి కూడా ఇంత మంచు, ఇంత వర్షం, ఇంత చలి అనిపిస్తుంది. ఇప్పుడు టైర్లో గాలి లేదు, టైర్లో గాలి కొట్టించుకోవాలి బయటికి వెళ్తే. పంచర్ షాప్ ఎత్తాలి ఫస్ట్. పంచర్ షాప్ ఎత్తి గాలి కొట్టించుకుంటే ఆ తర్వాత టిఫిన్ చేయొచ్చు. టిఫిన్ చేసిన బట్ అది అంత మంచిగా లేదు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి భీమశంకర్ దగ్గర నుంచి వెళ్తున్నాం కదా, కేదార్నాథ్ వెళ్తే ఎంత చలి ఉంటుంది, చలి బాబు చలి.
నాకైతే అసలుకి ఏం కనిపించట్లే ముందర, అసలుకి అక్కడ వెళ్తున్న వెహికల్స్ ఒకటి కనిపిస్తున్నాయి. అసలు ఎన్ని టర్నింగ్స్ రా బాబు, ఎన్ని టర్నింగ్ టర్నింగ్స్. అగో చూడండి వాటర్ ఫాల్ ఎలా ఉంది.
ఆ వాటర్ అంతా అక్కడ పైనుంచి వస్తున్నాయి. ఆ వస్తున్న వాటికి అట్లా డిజైన్ చేసి పెట్టేశారు అనమాట. అంటే కాలువలాగా చేసి వాటర్ ఫాల్ లాగా పెట్టిండ్రు.
మొత్తం టర్నింగ్లు టర్నింగ్లు అక్కడ వెళ్తున్నాయి చూస్తున్నారు వెహికల్స్, మొత్తం టర్నింగ్లే ఉన్నాయి. మరీ అంత పెద్ద ఘాట్ సెక్షన్ ఏం లేదు, కాకపోతే టర్నింగ్స్ అనేది దగ్గర ఉన్నాయి. అక్కడక్కడ లోయలాగా దిగాలి కిందికి బైక్తో, అదే రోడ్డు లోయలాగా దిగాలి, లోయలాగా పైకి ఎక్కాలి ఒక్కటేసరి అట్లా ఉన్నాయి కొన్ని చోట్ల. చాలా చోట్ల వరకు అయితే ఫ్లాట్గానే ఉన్నవి, పెద్దగా ఏం అనిపిస్తలేదు. ఇక్కడ చూడండి ఎట్లా ఉంది అసలుకి లొకేషన్, మొత్తం గ్రీనరీ, మొత్తం గ్రీనరీ, అడవి అంతా మొత్తం గ్రీనరీ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షమే వర్షం, గాలి కూడా విపరీతమైన గాలి వస్తుంది, మామూలుగా లేదు గాలికి. ఎక్కడ గుడిసెలు కనుక ఇట్లా చెట్లు దగ్గర చెట్లు లేకుండా ఓపెన్ ప్లేస్లో గుడిసెలు ఉంటే ఈజీగా మొత్తం పీస్ పీస్ అయిపోతాయి ఫ్రెండ్స్. అంత ఘోరంగా వస్తుంది ఒక్కొక్కసారి గాలి. ఇక్కడ ఏమైందబ్బా, మొత్తం జామ్ అయిపోయినాయి బండ్లు. ఇంకా నా బైక్ అనేది వెళ్ళనీకి ఉందే లేదా, అసలే టైర్లకు గాలి లేదు. అమ్మో ఏం జరిగింది బాబు, ఇది సమస్య. పెద్ద పెద్ద బస్సులు వస్తుంటే ఇలా ఇది సమస్య. పైన తగులుతుంది, ఆయన పైన తగులుతుందని చూస్తున్నాడు, ఈయన కూడా పైన తగులుతుందని చూస్తున్నాడు. హైట్ బస్సులు వస్తున్నాయి. ఎంత గ్రీనరీ కనిపిస్తుంది. ఇప్పుడు ఎండ ఉంది, లైట్గా ఎండ వచ్చింది, ప్లస్ ఇది వర్షం కూడా పడుతుంది. ఈ ఎండకి వర్షానికి తడిసిన గడ్డి చూడండి ఎంత అసలుకి పచ్చగా, అంటే గ్రీనరీ అంటే ఇలా ఉండాలి అన్నట్టుగా ఉంది కదా.
ఇప్పుడైతే నేను గాలి కొట్టిస్తున్నా. ఒక్కసారి నా బండి చూడండి ఎట్లా అయిపోయింది, మొత్తం బురద బురద. ఏమి కార్లు రా నాయన, ఏమి కార్లు రా బాబు. వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. రాత్రి ఏమో ఇక్కడ నుంచి వెళ్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి, బయటికి వెళ్తూనే ఉన్నాయి. పగలంతా వస్తున్నాయి, రాత్రి అంతా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఒక రూట్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇక్కడ ఒక రూట్ కనిపిస్తుందా? ఈ రూట్లో నేను వచ్చిన రాత్రి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళిపోయినా. ఇప్పుడు నేను ఇలా వెళ్ళాలి, ఎందుకంటే ఆ రూటు చాలా లాంగ్ అయింది, లాంగ్ అయిందని నాకు అనిపిస్తుంది. ఇంకోటి టైం ఎక్కువ పట్టింది. ఈ రూట్లో వెళ్తే తొందరగా వెళ్ళిపోతాం మెయిన్ రోడ్. మెయిన్ రోడ్ ఎక్కువ కాబట్టి దగ్గర అయితే వన్ అవర్ పట్టొచ్చు, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టొచ్చు. ఆ రూట్లో వచ్చినా కాబట్టి రాత్రి నాకు త్రీ అవర్స్ పట్టింది, అందుకంత చీకటి అయింది. ఆ చీకటి అయినా కూడా లాభం లేకపోయింది, ఎందుకంటే మొత్తం వీడియో అంతా డిలీట్ అయిపోయింది కదా. ఇటు వచ్చింటే బాగుండు అనిపిస్తుంది నాకైతే రాత్రి. అక్కడక్కడ ఇద్దరు ఎక్కిండ్రు, బైక్ ఎక్కేసి డ్రాప్ చేయమని అడిగిండ్రు, లిఫ్ట్ అడిగిండ్రు. తీసుకుని వాళ్ళ దగ్గర వాళ్ళని ఒక దగ్గర పోయి వదిలేసిన, అదే వాళ్ళ ఊర్లలో వదిలేసి వచ్చేసిన అనమాట. అది నాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది. ఒక్కనే అంటే ఆ రాత్రి టైంలో నేను చాలా కష్టంగా వచ్చేవాడిని.
వాళ్ళు చెప్పిండ్రు రాత్రి టైంలో పులులు అవన్నీ బయటికి వస్తాయి, రోడ్ల పైన తిరుగుతూ ఉంటాయి, భయపడకుండా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పిండ్రు. ఇంకా వేరే వెహికల్స్ ఏమైనా వస్తే వెహికల్స్ ఏమంటే వెళ్ళు అని చెప్పారు.
వర్షం చూడండి ఎట్లా పడుతుంది, వర్షమే చూడండి, పడేది మొత్తం వర్షమే. వైట్ వైట్ ఉన్నదంతా మొత్తం వర్షమే. ఎట్లా వస్తుంది చూడండి అస్సలకి. ఇక్కడ లోకల్లో కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి, అమ్మవారి టెంపుల్స్ అనేసి, శివుని టెంపుల్స్. అలాగా వెళ్దామని ఉంది. కాకపోతే మళ్ళీ నేను వెళ్ళాలి వెళ్ళాలనుకున్న టెంపుల్కి, అదే కృష్ణేశ్వర టెంపుల్కి వెళ్ళాలంటే టైం సరిపోదు, చీకటి పడుతుంది మళ్ళీ. అందుకనే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా.
రోడ్ ఇక్కడ నుంచి బాగానే ఉంది. నిన్న అనవసరంగా ఆ రూట్లో పోయినా అసలుకి చాలా ఇది ఇబ్బంది పడ్డాను ఆ రూట్లో. మొత్తం గతుకుల రోడే, ఇంతకంటే కొంచెం చిన్నగా ఉంటుంది రోడ్డు. మొత్తం గతుకుల రోడే, మొత్తం గతుకుల రోడే. డెబ్బై కిలోమీటర్లు మొత్తం గతుకుల రోడ్లోనే పోయినా మూడు గంటలు పట్టింది ఆ రోడ్లు. అది కాకుండా హిల్స్ కదా, ఆకలేస్తుంది, వెళ్ళాలి హోటల్కి అయితే. మెయిన్ రోడ్కి వచ్చిన మెయిన్ రోడ్కి వెళ్ళిన తర్వాత తింటా. ఈ కొండల మధ్యలో తిన్నా కానీ నాకు ఎప్పుడు ఎప్పుడు వెళ్తా అని ఉంటుంది నాకు, కాబట్టి అక్కడికి వెళ్ళాకే తింటా. ఏమన్నా ఉన్నాయా పండ్లనే దొరకవు, పండ్లు తింటోటి. సీతాఫల పండ్లు మస్తుగా కాస్తాయి. దిగి నడిచి ఎతికే అంత ఓపిక కూడా లేదు. వావ్, డ్యామ్ వచ్చేసింది. మొత్తం పాల ధర లెక్కనే ఉంది కదా. బాబా బాబా అక్కడ చూడండి, అసలుకి పాల ధర లెక్క మొత్తం నిజంగా పాలే వస్తున్నాయేమో కిందికి అన్నట్టుగా ఉంది కదా అసలుకి.
భీమా నది డ్యామ్ చూడండి, ఇక్కడ నుంచి భీమా నది అనేది పుడుతుంది అనమాట, ఇక్కడ నుంచే ఉంటుంది.
వావ్, ఈ ఇటు నుంచి కిందికి వస్తున్నాయి కదా వాటర్. ఇక్కడ కిందికి వెళ్తే ఎక్కడైతే మనం చిన్న చిన్న బ్రిడ్జ్ల మీద వెళ్తామో అక్కడ వెళ్తుంటాయి ఈ వాటర్. బురద అస్సలకి బురద ఒక చుక్క బురద లేకుండా ఉన్నాయి మొత్తం. ఈ ఈ వాటర్ ఫాల్స్ అంటారు కదా, అట్లా జలపాతం లాగా అక్కడ నుంచి వచ్చి స్టోర్ అయిన వాటరే చూడండి ఇవి మొత్తం. ఇవి వేరే డ్యామ్ నుంచి వచ్చిన వాటర్ కానే కాదు. ఏమన్నా ఉందో లొకేషన్. అబ్బా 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 అబ్బా, ఆ కొండల మధ్య నుంచి వస్తున్నాయి వాటర్ ఇక్కడికి. అక్కడి నుంచి ఇక్కడ ఇట్లా వచ్చేసి ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళిపోతున్నాయి మొత్తం వాటర్.
ఇదే భీమా నది కాలువ, ఇక్కడ నుంచి వెళ్తాయి అన్నమాట వాటరు.
ఆ డ్యామ్ దగ్గర నుంచి వచ్చిన వాటర్ ఇక ఇక్కడ వెళ్తున్నాయి.
ఇప్పుడైతే నేను నాసిక్ చేరుకోవడానికి ఇక్కడ హైవే వచ్చేసింది, హైవేకి చేరుకున్నాను. ఇప్పుడు అడవి మొత్తం దాటేసినట్టే కొండలంతా. ఇంకా ఇక్కడ నుంచి డైరెక్ట్గా నాసిక్ వెళ్ళిపోవాలి. నాకు మళ్ళీ నాసిక్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్ దాకా ఉంటుంది త్రియంబకేశ్వర్ వరకు. నేనైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. ఇప్పుడు ఎక్కడైనా టిఫిన్ హోటల్ దొరికితే టిఫిన్ చేయాలి, కానీ మనకు దోశ ఇడ్లీ అవన్నీ దొరకట్లేదు. వడపావులు పావు బజ్జీలు అవే దొరుకుతున్నాయి మొత్తం, సమోసాలు. ఇంతకు మించి ఇంకేం దొరకట్లేదు. చూడాలి ఇంక ఎక్కడ ఏది దొరికినా తినేసేయాలి, ఆకలితో ఉండలేం కదా ఎక్కువసేపు. ఇక్కడ ఏదో షాపింగ్ మాల్ ఉన్నట్టుంది, మొత్తం ఫర్నిచర్ది, అంటే మంచాలు కానీ కుర్చీలు కానీ అవన్నీ ఉంటాయి. అది ఫర్నిచర్ షాప్ అయినట్టుంది, పెద్దగా ఉంది. ఇప్పుడు నేను టిఫిన్ కూడా చేసేసిన, వడపావు తిన్నా, వడపావు పావు బజ్జీ తిన్నాను, ఒక సమోసా తిన్నాను, ఇంకా అదే ఫుల్ అయిపోయింది.
ఇప్పుడే తిని స్టార్ట్ అయినా వెళ్తున్నాను మళ్ళీ స్టార్ట్ అయ్యి.
ఇక్కడ నుంచి నాకు ఇంకా నూట నలభై కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నుంచి నాకు నూట నలభై కిలోమీటర్లు ఉంది. అయితే ఇక్కడ నుంచి నాకు మూడు గంటల ప్రయాణం చూపిస్తుంది. ఇక్కడ నుంచి నాకు నూట నలభై కిలోమీటర్లు చూపిస్తుంది త్రయంబకేశ్వరం. అయితే మూడు గంటల ప్రయాణం చూపిస్తుంది నాకు. వర్షం లేదు, దేవుని దయ ఈరోజు వర్షం లేనందుకు ఇంత సెవెంటీ ఎయిటీ హండ్రెడ్ వెళ్తున్నా. కొంచెం రోడ్డు కూడా బాగుంటే బాగుంటు. వారే వా వారే వా, పక్కన మొత్తము రైట్ సైడ్ మొత్తం లోయ ఉంది. ఈ కొండను చీల్చి రోడ్ చేసిండ్రు. వారే వా, ఏముందో బాబా, ఊగా క్లచ్ పడి ఉంటే చాలు ఉరుకుతుంది బండి. ఖాళీ క్లచ్ పట్టుకుంటే చాలు ఉరుకు ఉరుకుతుంది ఇంకా బండి మాత్రం. గో స్లో అని పెట్టిండ్రు బోర్డు. నేను క్లచ్ పట్టుకుంటే ఉరుకుతుంది బండి, మరి ఆ మాత్రం పెట్టొద్దా? అబ్బా బాబా, ఇంత కొండ మీద ఉన్నా ఇప్పుడు. వారి దేవుడు, ఇంత పెద్ద కొండ మీద ఉన్నానా? వారే వా, నాసిక్ ఇంకా యాభై కిలోమీటర్ దూరం ఉన్నా నేను. ఈ కొండలంతా నాసిక్కి యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నవి.
ఇక్కడ నేను కొన్ని ఫోటోలు వీడియోస్ తీసుకున్నాను అనమాట. అందుకే ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతున్నా. కానీ రోడ్ ఉంది చూడబ్బా, ఎంత హైలైట్ ఉందంటే బీభత్సమైన హైలైట్ ఉంది. రెండు ఒక కొండని రెండు రెండుగా చీల్చి దాని వాటి మధ్యలో రోడ్ వేసేసారు అనమాట. ఎంత హైలైట్ కదా అసలుకి.
ఈ టోల్గేట్ పేరేంటి? టోల్గేట్ పేరే లేదు. టోల్గేట్ అయితే పనిచేస్తుంది కానీ టోల్గేట్కి ఏం పేరుందో మరి.
ఇక్కడైతే వర్షం వస్తుంది, అందుకోసమని ఇక్కడ ఆగిన. ఈ హైవే పక్కనే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అందుకోసమని ఇక్కడ వర్షం వస్తుందని ఈ కోట్ వేసుకున్నా. ఇంకా బ్యాగ్ కూడా అన్ని కవర్లు వేసేస్తున్నా. ఇంకా తర్వాత వెళ్ళిపోవాలి.
ఇక్కడ నుంచి నేను స్ట్రైట్గానే వెళ్ళాలి. రైట్కి వెళ్తే ఎక్కడికి వెళ్తుంది నాకు అంత ఐడియా లేదు. అది హిందీలో ఉన్నాయి పేర్లు ఎక్కువ, నాకు కన్ఫ్యూ అర్థం కావట్లేదు. ఇక స్ట్రైట్గా వచ్చేస్తే ఇంకా నాసిక్ వరకు వెళ్ళిపోవచ్చు.
కొండ మీద ఉన్నది బ్లూ కలర్ లైన్, అది పైపు పైప్ లైన్ అనమాట. మనం తాగుతాం కదండి వాటర్, అది వాటర్ పైప్ లైన్. ఫ్రెండ్స్ ఇప్పుడు నాసిక్లో అయితే వెళ్తున్నా, నాసిక్ ఊర్లో నుంచి వెళ్తున్నా. నాసిక్ చేరుకొని నా నాసిక్లో నుంచి వెళ్తున్నా. ఇప్పుడైతే నేను సెకండ్ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నాను. ఫస్ట్ది ఈజీగానే వచ్చేసిన, సెకండ్ది అయితే చూడాలి ఎట్లా జరుగుతుందో. ఇప్పటికి టూ మినిట్స్ అయింది, ఇంకా వెళ్తూనే ఉన్నాయి స్లోగా.
ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే trimbakeshwar వెళ్ళాలి, వెళ్తాము. అక్కడ లెఫ్ట్ తీసుకుంటే trimbakeshwar వెళ్తాము. ఇక్కడ చూడండి, రైట్ కనే త్రియంబ trimbakeshwar రైట్ కనే చూపిస్తుంది. ఇప్పుడు వెనకాల ఒక బోర్డు పోయింది, అదైతే లెఫ్ట్ చూపిస్తుంది. రైట్కే లెఫ్ట్కే కన్ఫ్యూజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి మ్యాప్ చూడాలి.
మ్యాప్ చూస్తే నాకు రైట్కి వెళ్ళమని చెప్పింది, అందుకే రైట్ తీసుకున్నా. రైట్ తీసుకుని ముందర ఫ్లైఓవర్ దగ్గర లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోవాలి.
ఈరోజు కూడా రోజులాగే చీకటి అవుతుంది. ఏడు గంటల వరకు వెళ్ళిపోద్దాం అనుకున్నా, కానీ ఇంకా లేట్ అవుతుంది. ఈ ట్రాఫిక్ ఉంది సిటీలో, ట్రాఫిక్ వల్ల లేట్ అవుతుంది. ఇక్కడ నుంచి జ్యోతిర్లింగం దగ్గరికి ఇంకా ఇరవై కిలోమీటర్లు ఉంది. నాసిక్ ఇప్పుడే క్రాస్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా ఇరవై కిలోమీటర్లు ఉంది ఇంకా.
Good morning, welcome to my YouTube channel. ఈరోజు గురువారం. అయితే ఈరోజు ఇప్పుడు ఉదయం లేచిన, స్నానం కూడా చేసేసిన, దర్శనంకి వెళ్ళాలి. ఇప్పుడు లేట్ అయింది, ఇప్పటికే ఎయిట్ థర్టీ అయింది టైం అయితే ఇప్పుడు వచ్చేసి. ఇంకా దర్శనంకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మనం ఇక్కడ నుంచి షిరిడి వెళ్దాం. షిరిడి నుంచి కృష్ణేశ్వర్ దగ్గరికి వెళ్దాము. ఈ రెండు టెంపుల్స్ వచ్చేసి నాకు సాయంత్రం వరకు పట్టొచ్చు, ఎందుకంటే మొత్తం ఉన్నది టూ ఫిఫ్టీ కిలోమీటర్ ఉంది. కానీ షిరిడిలో కూడా టైం లేట్ అవుతుంది కదా, అక్కడ అక్కడ దర్శనం చేసుకుని అక్కడ నుంచి మళ్ళీ నేను కృష్ణేశ్వర్ వెళ్తాను. వా, ఏమన్నా ఉంది వ్యూ, అబ్బాబ్బాబ్బాబ్బా. ఒక్కసారి ఇక్కడ చూడండి, వారేవా, మొత్తం మంచు పడుతుంది, మొత్తం మంచు పడుతుంది అసలుకి చూడు, వారేవా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దర్శనం కోసం వెళ్తున్నా. పొద్దు పొద్దుగాల ఇది వర్షం పడ్డట్టుగానే మంచు అయితే పడుతుంది. ఒక్కసారి చూడండి ఎట్లా ఉంది బ్యాక్గ్రౌండ్లో. అరే వా, అసలు ఎంత అందంగా అనిపిస్తుంది అంటే అసలు కొండని మొత్తం మంచుతో కప్పబడిపోయింది. మొత్తం మంచు అంటే కురుస్తున్న మంచు, ఇది మనకి ఊర్లలో కురుస్తుంది కదా, అది మొత్తం ఐస్ కాదు.
ఈ స్వామివారి కోసం తీసుకొని పోవాలి లోపలికి. అర్చన కానీ లేదంటే ఏదైనా పూజ చేయించాలంటే కూడా తీసుకొని పోవచ్చు. వచ్చేసి ముఖద్వారం అన్నమాట. ఇది టికెట్ పెట్టుకొని వెళ్ళే వాళ్ళ కోసం మాత్రమే ఇది. మిగతా వాళ్ళు అందరూ వేరే రూట్లో పోవాలి.
టెంపుల్ దగ్గరే ఉన్నాను. స్వామివారి కోసం ఇది తీసుకున్నా, ఈ పూలు ఇదంతా తీసుకున్నా, బిల్పత్రి అంతా. దర్శనం కోసం లోపలికైతే వెళ్తున్నాను.
గుడి లోపలికి ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి పోవాలంట. ముందు ఇప్పుడు ఇందాక చూపించిన వీడియో అయితే కాదు, అంటే బ్యాక్ సైడ్ వచ్చేది. ఇక్కడ నుంచి పోవాలి లోపలికి. సందు సందులలో తిప్పుతున్నారు. సందు సందులో నుంచి వెళ్ళాలంట గుడి లోపలికి. మెయిన్ ఎంట్రన్స్ అయితే అది three hundred two hundred ticket అనమాట అక్కడి నుంచి వెళ్ళాలంటే. ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే ఫ్రీ దర్శనం అంట. మొత్తం అన్ని చోట్ల పూలు అయితే అమ్ముతున్నారు. ఇప్పుడైతే నేను టెంపుల్ లోపలికి అయితే వస్తున్నాను. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్, లైన్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి అసలుకి. మొత్తం బండలు చూడండి ఒకసారి, బండలు లోపల ఏసి అసలు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. పబ్లిక్ ఒక్కోసారి ఫుల్గా వస్తున్నట్టున్నారు, అందుకోసమనే లైన్లు చాలా ఎక్కువ పెట్టిండ్రు. కూర్చోడానికి కూడా ఉన్నాయి కుర్చీలు. లైన్ మొత్తం చాలా బాగుంది. దర్శనం కోసం అయితే లోపలికైతే వెళ్తున్నాను. లైన్ అయితే ఇప్పుడు జనాలు అయితే బాగానే పోతున్నారు లోపలికి. లోపలికి వెళ్ళాక చూడాలి ఎంత మంది ఉన్నారు ఎంత లేదు అనేది. ఎంత టైం పడుతుందో కూడా ఎవరిని అడగలేదు, తెలుసుకోలేదు. ఎంత టైం అయితే అంత టైం అవుతుంది. ఈరోజు చాలా టైం ఉందన్నమాట షిరిడి వెళ్ళడానికి. అందుకోసమని ఎవరిని మా డీటెయిల్స్ ఏం అడగకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా. ఒక్కసారి జనాలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారు లోపల. ఒక్కసారి లోపల జనాలు చూడండి ఎంత ఫుల్ అయిపోయిండ్రు. అగో ఇంకా వస్తూనే ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, ఇంకా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు.
ఇప్పుడే దర్శనం కోసం తలుపులు తెరిచారు కదా, అందుకని ఇంత పబ్లిక్ ఉన్నారంట, అందరినీ ఆపేసారు ఇక్కడ. అయితే మామూలు టైంలో అయితే దర్శనం చాలైన తర్వాత ఒక గంట తర్వాత అయితే పబ్లిక్ ఇంత ఏమి ఉండరంట, ఎప్పుడు వాళ్ళు అప్పుడు వెళ్ళిపోతారంట స్పీడ్గా.
ఇక్కడైతే డైరెక్ట్గా టీవీలో నుంచే సీసీ కెమెరా ఫుటేజ్ నుంచి దర్శనం కూడా చేసుకోవచ్చు స్వామివారిని. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇక్కడ లోపలికి వెళ్ళి పాలు ఇవ్వచ్చు అనమాట, వాళ్ళ కోసమే పెట్టినారు అది. అక్కడ ఉంది కదా వాళ్ళు వెళ్తున్నారు కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి వెళ్తే డైరెక్ట్గా గుడి లోపలికి ఇంకా వెళ్ళిపోయినట్టు.